కావలి నియోజకవర్గానికి దామవరం ఎయిర్పోర్ట్ మణిహారం కానుందని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి తెలిపారు. గురువారం దగదర్తి మండల నాయకులు, కార్యకర్తలతో స్థానిక ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముందుగా సున్నపుబట్టి నుండి దగదర్తి వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. బీజేపీ, జనసేన నాయకులను కలుపుకొని గ్రామాల్లో కార్యక్రమాలు నిర్వహించుకోవాలని సూచించారు. వ్యాపారాలు పక్కన పెట్టి సేవ చేయడానికి, కీర్తి పొందడానికి రాజకీయాల్లోకి రావడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల్లో కసిగా పనిచేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారని, మీకు అండగా తోడుగా ఉంటానని తెలిపారు. నాకు ఓట్లేసిన ప్రజల కోసం దేనికైనా సిద్ధమని తెలిపారు. మండలంలోని ప్రతి చెరువుకు నీరు అందిస్తానని, మండలాన్ని సస్యశ్యామల చేస్తామని ఆయన చెప్పారు. మండలంలోని అన్ని భూ సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. దగదర్తి బుచ్చి రోడ్డుకు త్వరలో శంకుస్థాపన చేస్తామని తెలిపారు.
ఎమ్మెల్యేగా వచ్చింది. మొదటి నుంచి చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, నా ఆస్తులు, నా సంపద, నా బిజినెస్ అన్ని పక్కన పెట్టి పోయేటప్పుడు ఏమి తీసుకుపోము, కీర్తిని కోసమే. ఆ కీర్తి కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను తప్ప నేను డబ్బు సంపాదించుకోవడానికి రాలేదు. ఒక సామెత ఒకటి ఉంది, గర్వపడుతున్న వ్యక్తిని దూరంగా ఉండే శ్మశానం వైపు చూడరా, ఇంతకంటే గర్వపడ్డ వాళ్ళందరూ ఆడ పోయారురా, నువ్వెంత అనే దానికి శ్మశానం మనకి ఊరు పక్కనే ఉంటుంది. కాబట్టి గర్వం మంచిది కాదు. మా వల్లే తెగుద్ది, మేమే పెంచుతాం, మొత్తం మాదని గర్వపడితే ఎంతటి వాళ్ళైనా కూలిపోక తప్పదు. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన నాడు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలాగే ఉన్నా. నేనేం హావభావాలు లేవు, నేను మీలోనే ఉన్నా, మీ అందరితో కలిసిమెలిసి ఉన్నా. ఎలక్షన్ అప్పుడు మీ గ్రామాలు సందర్శించడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కూడా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కసిగా ఎలక్షన్ చేశారు. నేను మర్చిపోతే నా జీవితానికి అర్థం లేదు.
మీ అందరి కష్టఫలం నా ఎమ్మెల్యే. మీరందరూ కష్టపడితే నేను ఎమ్మెల్యేనియా. ఎందుకు మిమ్మల్ని వదులుకుంటానని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అపోహలు పక్కన పెట్టండి. మీరు మేము కలిసి కుటుంబ సభ్యులుగా దగదర్తి మండలం నేను కాపు కాసుకుంటా, ఈ మండలానికి నేను అండగా ఉంటా, మీకందరికీ తోడుగా ఉంటా. గతం నాకు అనవసరం, భవిష్యత్తు నాకు కావాలి. నా ప్రజలు కష్టపడితే నేను చూడలేను. నా ప్రజల కోసం, నాకు ఓట్లేసి నా ప్రజల కోసం నేను దేనికైనా సిద్ధం, ఎంత దూరమైనా పోతా, దేనికైనా జంకేవాడు కాదు కావ్య కృష్ణారెడ్డి. కార్యకర్తల జోలికి వచ్చినా కార్యకర్తల కోసం ఎంతటికైనా ఆఖరికి కర్ర తీసుకొని నడి రోడ్డు మీద నిలబడటానికైనా కావ్య కృష్ణారెడ్డి సిద్ధం. కృష్ణారెడ్డి ఇట్లా చూస్తున్నారు, ఇంకొక రకం కూడా ఉంటుంది కృష్ణారెడ్డిలో. ఇది గుండెల నిండా దమ్ముండే కావ్య కృష్ణారెడ్డి. భయపెడితే భయపెట్టడానికి నేను పిల్లిని కాదు, పులిని. మీ అందరికీ ఒకే ఒక హామీ ఇస్తున్నా, ఎలక్షన్ రోజు నాకు ఎవరైతే ఎలక్షన్ లో పనిచేశారో వాళ్ళందరినీ నెత్తిన పెట్టుకుంటా. ఎవరైతే నన్ను కొంచటానికి కుయుక్తులు పన్నారో కాళ్ళ కింద పెట్టి లేపుతా. ఇంకొక హామీ ఇస్తున్నా, నా ఇంట వైసీపీ వాళ్ళకి గేట్ల దగ్గర కూడా దారి లేదని విషయం మర్చిపోవద్దు. ఏమి కొరలుంటే మనం వైసీపీ వాళ్ళు తీసుకురావాలి, ఏముంటే వైసీపీ వాళ్ళు మనకు అవసరం. ముప్పై ఒక్క వేల ఓట్ల మెజార్టీ ఇస్తే చాలదా? ప్రజలకు సేవ చేయడానికి అది చాలదా? ఇంకా మనకు వర్త లేదా? మన నాయకుడికి చావలేదా? మన నాయకుడికి దమ్ము లేదా? ఎక్కడి నుంచి అడిగి తెచ్చుకోవడానికి కావ్య కృష్ణారెడ్డి కారణం లేదు. కాబట్టి నిశ్చింతగా ఉండండి. అనుమానాలు మనిషిని పెరిగే తప్పకుండా తప్పకుండా మీరందరూ కూడా కలిసి ఏ ఒక్క సమస్య ఉన్నా, చిన్న చిన్న సమస్యలు ఉంటే అన్న దగ్గర చూసుకోండి. ఏ ఒక్క సమస్య ఉన్నా డైరెక్ట్ గా నా దగ్గర రండి. మీకు నాకు మధ్య మధ్యవర్తులు లేరు. అదొక్కటి మటుకు గుర్తు పెట్టుకోండి. కావ్య కృష్ణారెడ్డి దగ్గరికి పోవాలంటే ఇంకోటి తీసుకొని రావాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా రండి. నేను పని చేయడానికి సిద్ధంగా ఉన్నా. చేస్తే నేను చేయాలి, చేయటానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు చేపించుకోవడానికి సిద్ధంగా ఉంటే ఏ పనైనా కూడా ఓపిక పడితే ప్రతి ఒక్కరికి పని అవుతుంది. మీకు కావాల్సిన సమస్యలు పరిష్కారం కావటం, మీ మండల అభివృద్ధి జరగటం, ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాల్సిన బాధ్యత నాది.
కాబట్టి మీరు నేను తలెత్తుకుని మండలంలో రేపు పంచాయతీ మండల ఎంపీటీసీ ఎన్నికల్లో ఈ పాప మనీ స్వీప్ చేయాలంటే ప్రతి గ్రామ నాయకులందరూ కూడా నిరంతరం కూడా మీరు పనులు చేసుకుంటూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి మెలిసి ఉండండి అని మటుకు మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. బీజేపీ కానీ జనసేన కానీ మనకు మిత్రపక్షం. ఒక్కసారి మీరు రోజువారి టీవీల్లో చూడండి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ మీటింగ్ పోయినా పక్క పక్కన కూర్చుంటున్నారు. దయించి గ్రామాల్లో కూడా మన నాయకుడు చెప్పిన మాట మనం విలువేయాలి. కాబట్టి ఊళ్ళల్లో ఉన్న జనసేన, బీజేపీ వాళ్ళని కూడా కలుపుకొని పోండి, అన్ని సమస్యలు పరిష్కరించండి. మండల పార్టీ అధ్యక్షుడిగా హనుమంతరావు గారు ఉన్నారు. ఈ రోజున రాష్ట్ర సెక్రటరీగా పల్లి రవికుమార్ గారు ఉన్నారు. మన శ్రీహరి శ్రీహరి యాక్టివ్గా ఉన్నాడు. చాలు, ముగ్గురు టీం ఉన్నారు. ఇది చాలు నడపడానికి రాజకీయం. కుయుక్తులు లేని రాజకీయం నడపదాం, కల్మషం లేని రాజకీయం నడపదాం. అందరం కూడా కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి సేవ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చి నన్ను ఆహ్వానించి సున్నపట్టి దగ్గర నుంచి నాకు ర్యాలీ నడిపి మీరందరూ కూడా కేరింతల మధ్య నాకు హృదయం నిండా ఆనందాన్ని ఇచ్చినందుకు మనస వాచ కర్మేణ మీకు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, కలలో కూడా కలలో కూడా కలకనొద్దు, ఇంకొకడు వచ్చి మన స్థానాన్ని దోచుకోపోతాడని భయపడొద్దు. ఎప్పుడు మీ స్థానాలు అక్కడే ఉంటే మీరు నేను ఉన్నంతకాలం ఇంకొకటికి ఇక్కడ గాలి కూడా పీల్చని స్థానం కల్పించడని కూడా ఇంకొకసారి నమ్మండి కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.